Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో పెసరపప్పుతో చాలా రుచిగా కమ్మగా ఉండే మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా tasty గా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టారంటే మీరు వీటిని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. పిల్లలకి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రిపేర్ చేయడం, ఎవరైనా కూడా ఈజీగా చేసేస్తారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పెసరపప్పు మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోండి. ఇదే కప్పుని మిగిలిన బియ్యం పిండి కొలుచుకోవడానికి కూడా యూజ్ చేయండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ పెసరపప్పుని శుభ్రంగా నీళ్ళతో ఒక 3-4 సార్లు బాగా కడిగి ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 2.5 నుంచి 3 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. మీకు కొంచెం పప్పు అనేది జారైనా కూడా పర్వాలేదు, తర్వాత మనం వాటర్ వేసి కలుపుకోవాలి కాబట్టి సరిపోతుంది కన్సిస్టెన్సీ. 2.5 పోస్తున్నాను నేనైతే, ఎక్కడ అడుగంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 1 విజిల్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక్కడ నేను మీకు కుక్కర్ పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మూత తీసి చూస్తే మెత్తగా మెదిగిపోయి ఉంటుంది, ఎక్కడ అడుగంటదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఒక మ్యాషర్ని కానీ లేదనంటే పప్పు గుత్తిని కానీ తీసుకుని చక్కగా ఇలా మెదుపుకోండి. లేదు అని అనుకుంటే పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెసరపప్పే కాబట్టి మిక్సీ జార్ ఏమి అవసరం పడదు, జస్ట్ అలా గెరిటతో ఎనిపినా కూడా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను మీకు పెసరపప్పు మెత్తగా చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని ఒక గిన్నెని తీసుకోండి, కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకోండి. అందులోకి ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 4 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము అరుగుదలకు కూడా చాలా బాగుంటుందన్నమాట. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. కారం మీరు కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇందులో కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఈరోజు వీడియోలో నువ్వులు అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎంత సింపుల్గా వీలైతే అంత సింపుల్గా చూపించాలని చెప్పి. ఫస్ట్ ఇవన్నీ కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా పొడి మిశ్రమం అంతా కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా వేసుకుని ఫస్ట్ నీళ్ళేమి వేయకోకుండా ఆ పెసరపప్పులో ఉన్న చెమ్మతోనే వీలైనంత పిండిని కలుపుకోండి. ఆ తర్వాత అవసరం పడతాయి నీళ్ళు, కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని కొంచెం చెక్కల పిండి మీద కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. నేను మీకు చూపిస్తాను కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అని చెప్పి. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ముద్దలాగా రావాలి, అలాగని బాగా గట్టిగా ఉండకూడదు అనమాట. చెక్కలకి ఇంకా గట్టిగా కలుపుతాము. సో ఈ కన్సిస్టెన్సీలో పిండి తీస్తే ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దీని మీద మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. వీటిని ఫ్రై చేసుకోవాలి కదా. మనం బయట కొనుక్కొచ్చే పెట్టేదానికన్నా కూడా ఇలా ఇంట్లో మీరే స్వయంగా చిన్న కప్పుతో ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ చేయలేకపోతే చిన్న కప్పు ఇంట్లో ఉన్నది తీసుకుని దాంతో మెజర్ చేసేసి చేసేయండి. చాలా సింపుల్గా చాలా tasty గా ఉంటాయి, పిల్లలకి కూడా చాలా హెల్దీ. సో ఇప్పుడు ఒక మురుకులు గొట్టంని తీసుకోండి. ఇందులోకి వీడియోలో చూపిస్తున్న ప్లేట్ పెట్టుకోండి. ఇదైతే కొంచెం బాగుంటుందన్నమాట, పల్చగా వస్తుంది. ribbon pakodi లేదంటే aku pakodi అని కూడా అంటారు దీంతో చేసుకుంటే. లేదంటే మన హోల్స్ ఉన్న మురుకులున్న ప్లేట్ని కూడా పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో చాలా బాగుంటాయి. చూడడానికి మాత్రమే లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఫ్రై అవ్వడానికి కూడా బాగా గుల్లగా వస్తాయి ఇందులో అయితే. సో ఇప్పుడు ఫస్ట్ దీనికి కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి. ప్రతిసారి అవసరం లేదు, జస్ట్ ఫస్ట్ టైం చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ఉండను తీసుకుని ఇలా జంతికల గొట్టంలోకి సరిపడినంత పెట్టుకోండి నిండుగా. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇదైతే రౌండ్గా తిప్పేదనమాట. ఇలాగైనా లేదంటే గన్ టైపు ఇలా మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాంట్లోకి పెట్టేసుకుని ఒత్తుకోవడమే. డైరెక్ట్గా ఆయిల్లో ఒత్తేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒత్తితే చూడండి ఇలా బారుగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ పిండి మీద మూతను పెట్టేసుకుని నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, నూనె బాగా కాగాలి. ఇలా నూనెలోకి పిండి వేస్తే వెంటనే పైకి లేవాలన్నమాట. ఈ స్టేజ్లో బాగా హాట్గా ఉన్నప్పుడు ఫాస్ట్గా దీన్ని రౌండ్గా తిప్పేసేసేయండి. ఎక్కువసేపు వెయిట్ చేయొద్దు, చేయి కాలుతుందనమాట. ఎందుకంటే ఆయిల్ కూడా బాగా హీట్లో ఉంటుంది కాబట్టి. సో హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టే ఈ మురుకుల్ని కూడా డైరెక్ట్గా వేసుకోవాలి. లేదు మీరు రౌండ్గా వేసుకుంటే చక్కగా సైడ్గా ఒక ప్లేట్లోకి వేసేసుకుని దాన్ని తీసి నూనెలో కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఏ పద్ధతి ఈజీగా అనిపిస్తే అది ట్రై చేయండి. సో ఇలా వేసిన తర్వాత కాసేపు వెంటనే కదపొద్దు, దానంతరితే పైకి వస్తుంది. ఆ తర్వాత రెండో వైపుకు తిప్పుకుని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎలా తెలుస్తుంది అని అంటే కొద్దిగా మనం గరిటతో నొక్కి చూసినా తెలిసిపోతుంది అనమాట క్రిస్పీగా అయింది అని చెప్పి. అప్పుడు తీసేసి ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా గరిటలో నుంచి పోయిన తర్వాత ఒక జాలి గిన్నెలోకి వేసుకోండి. ఇంకా ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుందనమాట. ఆ తర్వాత తీసి ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ పెట్టుకోండి. ఇందులో మనం శనగపిండి కానీ లేదనంటే శనగపప్పు కానీ ఏం వాడలేదు. పెసరపప్పు హెల్త్కి చాలా మంచిది, మంచి ప్రోటీన్ అనమాట. తప్పకుండా చేసి మీ పిల్లలకి పెట్టండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉందో కదా, చాలా క్రిస్పీగా చాలా గుల్లగా వస్తాయి. నేను మీకు అన్ని ఫ్రై చేసిన తర్వాత కూడా తుంపి చూపిస్తాను ఏ విధంగా వచ్చాయని చెప్పి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటినీ కూడా ఆ ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ఒక ఎయిటెయిట్గా ఉండే డబ్బాలో పెట్టుకుంటే ఇవి నెల రోజుల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. చాలా చాలా tasty గా ఉంటాయి. ఇక్కడ నేను మీకు ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత తుంపి కూడా చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయి అని చెప్పి. మీరు చూడొచ్చు, చక్కగా గుల్లగా కూడా ఉన్నాయి. విన్నారా సౌండ్? చాలా క్రిస్పీగా చాలా tasty గా కూడా ఉన్నాయి. మీకు ఈ సింపుల్ snack రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ snack ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.